పండు పండు జాంపండు, ఆకుపచ్చ పండు జాంపండు,
జాంపండు లాంటి అమ్మాయి, చాక్ పీస్ లాంటి కళ్ళు, పెన్సిల్ లాంటి ముక్కు, రబ్బర్ లాంటి పెదాలు. అయ్య బాబోయ్, నేను చాలా లక్కీయే.
I'm also lucky.
మీకు విషయం తెలుసా, సుందరాకాండ సినిమాలో వెంకటేష్ లాగా నేను కూడా స్టూడెంట్ని పెళ్లి చేసుకుంటానని జాతకంలో చెప్పారు.
నేను కూడా మాస్టర్తో చెక్కేస్తానని నాకు సోదిలో చెప్పారు.
రియల్లీ?
Yours lovingly.
హే, ఇదిగో ఎగ్జామ్ టైం అయిపోతుంది, నేను నీకు ఫుల్ కోఆపరేషన్ ఇస్తాను. All the best. అయ్యో బాబోయ్,
గంగోత్రి ఎక్కడ కూర్చుంది?
Very good. ఎగ్జామ్కి లేట్గా వచ్చినందుకు పనిష్మెంట్.
నేను ఎగ్జామ్ రాయటానికి రాలేదయ్యా మగడా.
మరి
మా ఊళ్ళో పెద్ద ఫ్యాక్షన్స్ గారి కూతురు ఇక్కడ పరీక్ష రాస్తుంది. ఆ అమ్మాయి హిందీలో పూరు. ఆ అమ్మాయి ఫెయిల్ అయిందంటే చదువు చెప్పి నన్ను, ఇన్విజిలేషన్ చేస్తున్న నిన్ను, ఎగ్జామ్ రాసిన ఈ స్కూల్ని సింగిల్ బొమ్మతో పేల్చి అవతల పడేస్తాడు. నీకు దండం పెడతాను, నువ్వు కళ్ళు మూసుకున్నట్టు తిరిగావంటే నేను ఈ గైడ్ తీసుకుని ఆ అమ్మాయి చేతిలో పెట్టేసి వస్తా.
ఎవరా అమ్మాయి?
అదిగో అక్కడ కూర్చుందే 1101 ఆ అమ్మాయి.
ఏయ్!
యా ఓకే.
అయితే ఇచ్చి. సైలెన్స్.
అమ్మా గంగోత్రి, అమ్మో! గంగోత్రి, అయ్యో నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. గైడ్ తీసుకొచ్చానమ్మా, చూసిరాయ్. నా మాట వినమ్మా, నువ్వు ఫెయిల్ అయితే మీ నాన్న నా చీటీ చింపేస్తానమ్మా గంగోత్రి. అమ్మా చూడమ్మా, ఈ గైడ్ ఇక్కడ పెడుతున్నాను, చూసి రాసి 100కి 100 మార్కులు తెచ్చుకోవాలి. నా బంగారు తల్లి కదూ, నా బుజ్జి కదూ, చూడమ్మా, నా మాట వినమ్మా. జామ్ కాయ, జామ్ కాయ. పాపం పిచ్చి పిల్ల, పరీక్ష హాల్లో ఆకలిస్తుందేమోనని జామకాయ తెచ్చుకుని ఉంటుంది. తినమ్మా, శుభ్రంగా తినమ్మా, అది శుభ్రంగా తిను. గైడ్ చూసుకొని రాసుకోమ్మా, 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 రాసుకోమ్మా. అదే అమ్మా, అక్కడ తంతే ఇక్కడ పుట్టిందంటే అమ్మా. ఆడ నాన్న దెబ్బ కంటే ఈ అమ్మాయి దెబ్బ చాలా స్ట్రాంగ్ గా ఉందయ్యా.
కదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళిపో.
అమ్మా,
మాస్టర్ని కూడా చూడకుండా నల్ల తనేసేవేంటి?
పరాయి మగాడి మీద చేస్తే ఊరుకుంటానా ఏంటి?
అంటే నేను ఇచ్చా?
ఇక్కడ కాదు, పరీక్ష అయిపోయాక తోటకొస్తే ఎక్కడ కావస్తే అక్కడ వేసుకోవచ్చు. చెయ్యి.
అయితే నేను తయారు ఇచ్చేతానే.
Sit down. Sit down. Silence.
Friends, అలా ఇన్విజిలేటర్ ని బోల్తా కొట్టించి పరీక్ష రాసి వస్తున్నాను. కాసేపులో వస్తాడు చూడు మన వీర ప్రేమికుడు.
అడుగు వస్తున్నాడు.